అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న కేసీఆర్ భారీ బహిరంగ సభ స్పీచ్ను రేవంత్ రెడ్డి ఇంట్లో మంత్రులతో కలిసి టీవీలో చూసిండట. ఈ వార్త సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ విపరీతంగా వైరల్ అవుతున్నది. అట్లనే తెలుగు స్క్రైబ్ అనేటటువంటి ఒక పేపర్ కూడా ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. రేవంత్ రెడ్డి ఇంట్లో కేసీఆర్ స్పీచ్ నడిచింది నిన్న. దాదాపు నలుగురు మంత్రులతో రేవంత్ రెడ్డి కేసీఆర్ స్పీచ్ని మొత్తం 40 నిమిషాల పాటు విన్నాడట. ఒక ఆయన జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, దనసరి సీతక్క, ఈ నలుగురు మంత్రులతోటి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కేసీఆర్ స్పీచ్ని విన్నాడట. నా గురించి కేసీఆర్ ఏమన్నా మాట్లాడతాడేమో, నా పేరు తీసి నా ప్రస్తావన తీస్తాడేమో అని చెప్పి రేవంత్ రెడ్డి వెయిట్ చేసినట్ట. కానీ కేసీఆర్ పెద్దగా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి పేరు కూడా ఇక్కడ కూడా కేసీఆర్ ప్రస్తావన తీయలే. ఆఖరికి కేసీఆర్ బట్టన గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేసిండు. ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేసిండు తప్ప ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరుని కేసీఆర్ ప్రస్తావించలే. రేవంత్ రెడ్డి పేరు పొరపాటున కూడా కేసీఆర్ తీసేటటువంటి ప్రయత్నం చేయలే. మరి ఎందుకు రేవంత్ రెడ్డి పేరు తీయలేదు? కేసీఆర్కి ఏమైనా ఈగో ప్రాబ్లమా? కేసీఆర్ కావాలనే నాకంటే చిన్నోడు రేవంత్ రెడ్డి, ఆయనే పొలిటికల్గా కూడా చిన్నోడే, లేకపోతే ఆయన చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయనకు పెద్ద అవగాహన లేదు, ఆయన కంటే సీనియర్ కదా నేను అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి పేరు తీయలేదా అనేది పెద్ద ఎత్తున క్వశ్చన్ మార్కులు వినబడుతున్నాయి. లేకపోతే రేవంత్ రెడ్డితో ఎందుకు పెంట, ఇప్పుడు ఆయన తిట్టుడుతోటి రేపు పొద్దుగాల మళ్ళా తిడతాడు, ఆయనతోనే చిన్నోనితోటి ఎందుకు మాటలు పడాలనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి పేరు కేసీఆర్ ప్రస్తావించలేదా అనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్కులు తెరపైకి వస్తున్నాయి. కానీ ఒక అంశం తెరపైకి వచ్చింది, కేసీఆర్ సభ గ్రాండ్ సక్సెస్, తీవ్ర అసహనంలో రేవంత్ రెడ్డి. ఇది ప్రధానమైనటువంటి అప్డేట్ని తెలుగు స్క్రైబ్ పత్రిక తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆవేదనలో రాత్రికి రాత్రే తన ఇంటి ముందే మంత్రులతో ప్రెస్ మీట్, రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టించిండట మంత్రులతో. వాళ్ళ కాల్ చేసి ఇమీడియట్లీ మీరు ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్పి మీడియాను పిలిపించి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించేటటువంటి కార్యక్రమం చేసినారట. మంత్రులతో ఇంట్లో కూర్చొని టీవీలో కేసీఆర్ సభను వీక్షించిన రేవంత్, కేసీఆర్ సభను రేవంత్ రెడ్డి 40 నిమిషాల పాటు వాళ్ళ ఇంట్లోనే చూసిండట. కేసీఆర్ ఏం మాట్లాడుతుండు, ప్రభుత్వాన్ని ఎట్లా విమర్శిస్తున్నాడు, ప్రభుత్వం పైన కేసీఆర్ ఏమనుకుంటా ఉన్నాడు, రైతు బంధు, రుణమాఫీ, పెన్షన్, 6 గ్యారెంటీలు, 420 హామీల గురించి కేసీఆర్ ఏం మాట్లాడబోతుండని చెప్పి pin to pin Revanth Reddy 40 నిమిషాల పాటు వాళ్ళ ఇంట్లోనే టీవీ చూసిండు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అట్లనే ఇంకో అంశం కూడా ఉంది కింద, లక్షల్లో వచ్చిన జనాలను చూసి నివ్వరబోయిన రేవంత్ అట. దాదాపు లక్షలాది మంది జనాలు నిన్న వచ్చినారు. కేసీఆర్ టార్గెట్ 10 లక్షల మంది, కానీ నిన్న 10 లక్షల మంది కేసీఆర్ సభకు రాలేదు. సుమారు ఒక 5 లక్షల మంది అంచనా అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. సభకు వచ్చే సభకు వచ్చే జనసంద్రాన్ని ఆపడానికి పోలీసులకు ఫోన్ ద్వారా ఐడియాలు ఇచ్చిండట రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి కేసీఆర్ సభను ఎట్లా అడ్డుకోవాలనేది ఐడియాలు ఇచ్చిండు అనేది వాళ్ళు ప్రధానంగా పేపర్లో రాసుకొని ముందుకు వచ్చినారు. కేసీఆర్ స్పీచ్కు కౌంటర్ ఇవ్వకపోతే కష్టమని ఆవేదన. కేసీఆర్ ఇచ్చినటువంటి స్పీచ్కి ఇమీడియట్లీ కౌంటర్ ఇవ్వాలా, లేకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నది, ఇమీడియట్లీ ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ కూడా రేవంత్ రెడ్డి ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసిండు అనేది ఇంకో పెద్ద చర్చ. ఇప్పటికప్పుడు ప్రెస్ మీట్ పెట్టాల్సిందే అని మంత్రులకు హుకుం. ఇప్పటికిప్పుడు ప్రెస్ మీట్ పెట్టాలా, పెట్టకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి మంత్రులకు ఒక హుకుం జారీ చేసిందట తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిన్న రాత్రి ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఇంట్లోనే టీవీ చూస్తున్నారట, మంత్రులు కేసీఆర్ స్పీచ్ వింటున్నారట. రాత్రిపూట నిరాశ నిస్పృహలతో తూతూ మంత్రంగా మాట్లాడిన మంత్రులు. నిజమే కదా, నిన్న రాత్రి రాత్రి పొంగులేటి సీనన్న ప్రెస్ మీట్ పెట్టిండు, సీతక్క గారు ప్రెస్ మీట్ పెట్టినారు, తర్వాత పొన్నం ప్రభాకర్ గారు ప్రెస్ మీట్ పెట్టినారు, జూపల్లి గారు అక్కడే ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇప్పుడు నేను ఏమంటున్నా, నిజంగా కేసీఆర్ అంటే భయం లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు 40 నిమిషాలు కేసీఆర్ స్పీచ్ వినాల్సిన అవసరం ఉన్నదా? ఎక్కడ తూచా తప్పకుండా వాళ్ళ ఇంట్లో స్పీచ్ విన్నరు అనేది కొంత కథనం వినబడుతున్నది, సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఇక నిన్న పొన్నమన్న మాట్లాడినటువంటి మాటలు మనం వింటే, సోనియా గాంధీ తెలంగాణ సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకపోయి ఉంటే కేసీఆర్ 3 చెరువుల నీళ్లు తాగినా తెలంగాణ వచ్చేది కాదు. నిన్న పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినాలా. పొన్నం గారు ఏం చెప్పినారు ఏందనేది చాలా కీలకమైనటువంటి పాయింట్స్ మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యో ఈ వీడియోలు రావు, ఇది బాధ ఉంటుంది ఈ వీడియోలతోటి.
కాంగ్రెస్ పార్టీ విలన్ అయితే, ఒకవేళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇయ్యకపోతే కేసీఆర్ 3 చెరువులు తాగినా 100 కేసీఆర్లు వచ్చినా తెలంగాణ ఏర్పడేది కాదు సోనియా గాంధీ గారు లేకపోయి ఉంటే. ఆ మాట ప్రత్యక్షంగా ఆయన తెలుసు పార్లమెంట్లో.
వాస్తవమే, సోనియా గాంధీ కనుక తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వకపోతే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం రాకపోతుండే. అట్లనే కేసీఆర్ని తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ తెలంగాణ గట్టిగా అంటే I mean Telangana రావడానికి కేసీఆర్ గట్టిగా పోరాటం చేసిండు, తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా నడిపిండు, ప్రజల కోసం ఎంతో కొంత పాటుపడే ప్రయత్నం చేసిండు కేసీఆర్. తెలంగాణ ఉద్యమం గట్టిగానే కొనసాగించిండు. తెలంగాణ రావడంలో ముఖ్య పాత్ర కేసీఆర్ పోషించిండు ఆ రోజు. సరే, ఆయన ఏం చేసిండు, ఏం కథ, దాంట్లో ఎంత మిస్టేక్ ఉన్నది, ఏం చేసింది, అదంతా సెకండరీ. పోరాటం పోరాటం లెక్కనే మాట్లాడుకోవాలి. ఆ పోరాటంలో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయని సెకండరీ. అదంతా మనకు కావాల్సింది మనం సాధించుకోవాల్సిన బాధ్యతగా కేసీఆర్ ఆ రోజు వ్యవహరించిండు. తర్వాత పొంగులేటి సీనన్న మాట్లాడిండు. పొన్నం ప్రభాకర్ది ఇంకో వీడియో కూడా ఉన్నట్టుంది, చూడాలా.
మీరు టీవీలలో వీడియోస్ రేపు కట్ చేస్తాం. గ్రీన్ మ్యాట్ చేసారు, చాలా విజువల్ చూస్తే సగం సగం మ్యాట్లు ఖాళీ ఉన్నాయి. ఇక ఆయన దయాకర్ రావు, రాజేశ్వర రెడ్డి పోలీసులు ఆపుతారు, డైరీ రాస్తాం, వాడు బ్లాక్ డైరీ, ఓ డైరీ, రెడ్ డైరీ. ఏమవుతుందయా ప్రజాస్వామ్యంలో?
ఇవాళ జరిగినటువంటి మీటింగ్ అటర్ ఫ్లాప్. దాన్ని కవర్ చేసుకోవడానికి ఏదో మాట్లాడుతా ఉన్నావు.
ఇలా జరిగినటువంటి మీటింగ్ అట్టర్ ఫ్లాప్ అని చెప్పి పొన్నం ప్రభాకర్ అన్న చెప్తున్నాడు. మరి వీళ్ళందరూ ఉత్తగానే వచ్చారా అన్న? పొన్నమన్న వీళ్ళందరూ ఉత్తగానే వచ్చిరా? ఇదంతా కేసీఆర్ మీటింగే కదా. ఏడ చూసినా లక్షలాది మంది జనాలే కనబడుతున్నారు కదా. 2.5 నిమిషాల వీడియో ఇది, ఎక్కడ చూసినా పబ్లికే. నిన్న మొత్తం ట్రాఫిక్ జామ్, ఆగమాగం అల్లా కల్లోలం. నిన్న కేసీఆర్ సభకు పోయినటువంటి ఆ దాఖలాలు చూడండి ఎట్లున్నాయో. మొత్తం అట్టర్ ఫ్లాప్ అని చెప్పి పొన్నమన్న చెప్తున్నాడు. అట్టర్ ఫ్లాప్ సభని రేవంత్ రెడ్డి ఇంట్లో ఎందుకు చూసిరన్న మీరు? రేవంత్ రెడ్డి ఇంట్లో కూర్చొని టీవీలు ఎందుకు చూసి? అది అట్టర్ ఫ్లాప్ సభ అని మీకు ఎరికే, కేసీఆర్ సభకి ఎవరు రారని మీకు ఎరికే. ఎరికే ఉన్నప్పుడు ఎందుకు చూసిరు మీరు? ఎందుకు పోయిర్రు కేసీఆర్ సభకి? ఇది పెద్ద క్వశ్చన్ మార్కే కదా. మరి దీనికి మీరు సమాధానం చెప్పాలా? ఒక వీడియో వచ్చిందయ్యా, ఈ వీడియో కేసీఆర్ సభ ఎట్లుంది? జనసముద్రం, యాడ చూడు పబ్లికేనయ్యా. ఇప్పుడు వీడియోగ్రాఫిక్ అని చెప్పి పొన్నమన్న చెప్తున్నాడు. ఇప్పుడు మన కెమెరాలలో లైవ్ పెట్టేటప్పుడు మనకు ఆప్షన్ ఉన్నది, వీడియోగ్రాఫిక్ తీస్తాం. మరి ఒక పోరోడు తీసిండి వీడియో, ఒక పోరోడు పైనకెళ్ళి తీసిండి వీడియో. మరి ఇది కూడా వీడియోగ్రాఫిక్ చేయవచ్చు కదా. ఈ పైనకెళ్ళి నిల్చొని తీసిండు, ఇది కూడా వీడియోగ్రాఫిక్ చేయవచ్చు కదా. ఎందుకు చేయలేకపోయినారు అంటే మీ దృష్టిలో గ్రీన్ మ్యాట్ పెడితే వీడియోగ్రాఫిక్ అన్నట్టు. మా కింద కూడా గ్రీన్ మ్యాట్ ఉంది, మరి ఈడ 10 మంది నిల్చోబెట్టాలి ఇట్లా. ప్రతిదాన్ని గ్రీన్ మ్యాట్లో చూడం కదా. జగన్మోహన్ రెడ్డి కాదు కదా కేసీఆర్. జగన్మోహన్ రెడ్డి గ్రీన్ మ్యాట్ పెట్టి ఇక్కడున్న మనిషి ఇంకో 10 మీటర్ల దూరంలో ఉంటాడు, అట్లా సెట్ చేసిండు. వీళ్ళు అట్లా సెట్ చేయలే కదా. జనాలు వచ్చిర్రు, 100% జనాలు ఉన్నారు, నన్ను ఒప్పుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. తర్వాత పొంగులేటి సీనన్న మాట్లాడిండు.
సాక్షిగా మీరన్నట్టు మీ బచ్చాగాళ్ళతో కాదు మాట్లాడేది. మీ బచ్చాగాళ్ళతో మీరే ఆయన సర్టిఫికెట్ ఇచ్చారే, ఆ బచ్చాగాళ్ళతో కాదు. రండి, మీరు వస్తే మీ అద్భుతాలు ఏంటో చెప్తాం కదా, చెప్తాం సార్. మీరు వస్తే మీ అద్భుతాలు, మీ ఘనకార్యాలు తప్పకుండా తెలంగాణ ప్రజలకి ఒక్కొక్కటి చూపిస్తాం.
అయితే పొంగులేటి సీనన్న ఏమంటుండంటే, నిన్న కేసీఆర్ ఒక మాట మాట్లాడిండు, నేను అసెంబ్లీకి పోతలేను అంటుర్రు, నేను బయటకు వస్తలేను అంటుర్రు, మా బచ్చగాళ్ళకే సమాధానం చెప్పలేకపోతుర్రు మీరు, నేను చేంజ్ చేయాలి అన్నాడు. బచ్చగాళ్ళు అంటే ఎవరు ఎరికేనా? కేసీఆర్, కేటీఆర్, సారీ కేటీఆర్, హరీష్ రావు. వీళ్ళిద్దరికే కాంగ్రెస్ వాళ్ళు సమాధానం ఇస్తలేరు. హరీష్ రావు అడిగే ప్రశ్నలకు సమాధానం లేదు అసెంబ్లీలో. కేటీఆర్ అడిగితే కేటీఆర్ పైన గుస్సా అవుతున్నారు, నేను వస్తే తట్టుకుంటారా అనే రేంజ్లో మాట్లాడింది కేసీఆర్. దానికి వాళ్ళతోటి కాదు, నువ్వు రా నీకు చెప్తా సమాధానం అని చెప్పి పొంగులేటి సీనన్న చెప్తున్నటువంటి మాట. కానీ మొత్తానికి 40 నిమిషాల పాటు చాలా పెద్ద ఎత్తున టీవీలో చూసినారట. టీవీలో చూసుకుంటా కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు, కేసీఆర్ ఏం చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతాడా, ఏ మంత్రి గురించి మాట్లాడతాడు, హైకమాండ్ గురించి ఏం మాట్లాడతాడు, ప్రభుత్వం గురించి ఏం మాట్లాడతాడు, అప్పుల గురించి ఏం మాట్లాడతాడు. ఆల్రెడీ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిరు. కేసీఆర్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, డిఫరెన్సియేషన్ కేసీఆర్ పక్కా మాట్లాడుతాడని కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు.
అన్నీ మాట్లాడిండు కేసీఆర్, ఏది మర్చిపోలే. ఆఖరికి సోషల్ మీడియా వాళ్ళపైన జరుగుతున్న దాడుల గురించి కూడా మాట్లాడిండు. మా సోషల్ మీడియా లీగల్ సెల్ ఉన్నదని చెప్తున్నాడు. అన్నీ చెప్పిండు. ఆయన మర్చిపోయిండు అనేది ఏం లేదు, అన్నీ మాట్లాడుకుంటూనే వచ్చిండు కేసీఆర్. నిన్న ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత లగిచర్ల ఘటన, హెచ్సియు ఘటన, నిరుద్యోగుల బాధలు, ఉద్యోగుల బాధలు, పోలీసులకు వార్నింగ్ ఇచ్చిండు, డైరీలో రాసి పెట్టుకోరు అన్నాడు, మళ్ళీ అధికారంలోకి మేమే వచ్చేదని చెప్పిండు. అన్నీ చెప్పిండు కేసీఆర్. ఏదన్నా ఒకటి మిస్టేక్లో మర్చిపోతాడేమో అని అనుకున్నాం. లాస్ట్కు భూములు ఇచ్చినటువంటి రైతులకు thank you చెప్పడంతో సహా కేసీఆర్ చాలా మారిపోయిండు. గతంలో కేసీఆర్కి అహంకారం ఉంటుండే. గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కండ్లు నెత్తికెక్కి కూర్చున్నాయి. ఇప్పుడు కండ్లు నెత్తికి లేదు. జనాలే ఉండాలా, జనాల్లో ఉంటేనే మనం అధికారంలోకి వస్తాం, జనాలు ఏ టైంలో అయినా మారిపోవచ్చు, జనాలు తలుసుకుంటే అధికారం శాశ్వతం కాదు అనేటటువంటి ఆలోచన కేసీఆర్కి వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళకి మరి ఎప్పుడు వస్తుందో? కాంగ్రెస్ వాళ్ళకి అధికారం రావడానికి కారణమే కేసీఆర్. కేసీఆర్ పైన దాదాపు 9.5 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు కాబట్టి కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది. వీళ్ళ అధికారంలోకి వచ్చి కేవలం 16 నెలలు ఈ నెలతోటి, ఇప్పుడు ఈ నెల అయిపోతే 16 నెలలు కంప్లీట్ అవుతుంది. 7-8 నెలల్లోనే కాంగ్రెస్ పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది కదా. ఇప్పుడు కేసీఆర్ సభకు లక్షలాది మంది జనాలు పోవడానికి గల కారణం కూడా రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత. హైడ్రా తీసుకొచ్చిండు, తెలంగాణ తల్లిని మార్చేసిండు, రోడ్లు వేయించు లేదు, స్కూళ్ళు కట్టించు లేదు, కాలేజీలు కట్టించు లేదు, అన్నీ ఫెయిల్ కదా. ఇన్ని ఫెయిల్ ఉన్నప్పుడు జనాలకు విరక్తి పుట్టి కేసీఆర్ ఏం మాట్లాడుతాడో విందామని చెప్పి పోరా. రైతు భరోసా ఇయ్యలే, రుణమాఫీ చేయలే, పెన్షన్లు ఇయ్యలే, అన్నీ అటే పోయినాయి కదా. ఒక్క ఊళ్ళైనా రోడ్లు వేయించిరా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రా, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇచ్చిర్రా, స్కూటీలు ఇచ్చిర్రా? నిన్న కేసీఆర్ డేటా చెప్తా ఉంటే మాకే నెత్తిఖరాబ్ అయిపోయింది. కేసీఆర్ అన్నీ చెప్తుండే, లెక్కలు పత్రాలు అన్నీ చెప్తుండే కేసీఆర్. ఆయన మాట్లాడినటువంటి స్పీచ్ కూడా ఎన్నో ఉన్నదనుకుంటా ఆయన చెప్పినటువంటి మాటలు
ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉన్నాడు, దుబ్బాక ఎమ్మెల్యే. ఆయనతో ఎవరో హైదరాబాద్లో మాట్లాడితే, అన్న ఇంకా 3 ఏళ్ళు భరించాలి గవర్నమెంట్ అని మాట్లాడింది. ఆయన మాట చెప్పిండు విలేకరులు, అదే చూసిరా మా గవర్నమెంట్ పడగొడతారట. మేమెందుకు పడగొడతాం రా భయ్, మాకేమైనా కాల్చేరు గులగుల పెట్టినాయా? మేమా కిరికిరి పని చెయ్యం బిడ్డ, మీరే ఉండాలి, ఓట్లు తీసుకున్నారు, చక్కగా పని చేయకపోతే మీ ఈపులు ప్రజలే సాఫ్ చేస్తారు.
విన్నారా కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు? గవర్నమెంట్ మేము పడగొట్టం, జనాలే మిమ్మల్ని పడగొడతారు, మాకేం అవసరం అని చెప్తున్నాడు.
బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో హైడ్రా అని మన బొందా అని పెట్టి పేదల ఇల్లు కూడా కొడతా ఉన్నారు.
విన్నారా కేసీఆర్ ఏం చెప్పిండు?
పెద్ద మొగోడని ఒకటి పిలిచిరట.
ఓ సామెత చెప్తాడు.
మొగోడని మొలకలుస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి ఎలకల పడ్డాడు. ఇక మా అంత సిపాయి లేరు, మేము తెచ్చే ఇస్తాం, 6 సందమామలు పెడతాం, 7 సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. వరుస బట్టి గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు.
అబద్ధాలు చెప్పుట్లా కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు. ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని, ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి వెళ్ళి కూడా దిగిరి, చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజీల మీద. ఒకటి చెప్పిండ్రా, ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ 1 కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా.
విన్నారా? తెలంగాణ రాష్ట్రానికి విలన్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మాట్లాడిండు. మరి ఆ మాటల వెనకాల ఎందుకు అట్లా చెప్పిండో తెలియదు. కేసీఆర్ స్పీచ్ మొత్తం అద్భుతంగా ఉన్నదని చెప్పనీకి లేదు. దాదాపు 100%లో 80% బాగానే మాట్లాడిండు, 20% కొంత తప్పులు తప్పులు మాట్లాడిండు. అవన్నీ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ పొరపాటున పొరపాటున మాట్లాడిండో, తెలిసి మాట్లాడిండో, ఏదో మాట్లాడుకుంటూ వేయండు. కేసీఆర్ కొంత మార్పు వచ్చింది కేసీఆర్లో కూడా, ఇంకా మారితే బాగుంటుంది అనేది మన ఆలోచన. సరే, ఏది ఏమైనా నిన్న రేవంత్ రెడ్డి మాత్రం కేసీఆర్ స్పీచ్ విన్నాడట వాళ్ళ ఇంట్లో మంత్రులతోటి. ఎక్కడ ఈ స్పీచ్కి మనం కౌంటర్ ఇవ్వకపోతే ఇబ్బంది పడతాం అనేటటువంటి ఆలోచనతోటి మంత్రులతో ఆయన ఒక కౌంటర్ ఇప్పించిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.